ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అరవై నాలుగు ఏళ్ల తర్వాత జ్యేష్ఠ పౌర్ణమి రోజున అరుదైన యోగం వలన కొన్ని రాశుల వారిపై భారీ సంపద వర్షంతో పాటు ఉద్యోగంలో ప్రమోషన్లు జరుగుతాయి. రేపు వచ్చే ఈ జ్యేష్ఠ పౌర్ణమి అనేది ఎంతో ప్రాముఖ్యతమైనది. ఈ జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి జూన్ పదకొండున జరుపుకోబోతున్నాం. ఈ మాసాలన్నింటిలో శ్రీ మహావిష్ణువు కార్తీక మాసం తర్వాత జ్యేష్ఠ మాసం అంటే అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో శుభకార్యాలు తక్కువగా ఉంటాయి. కానీ శ్రీ మహావిష్ణువుకు ఆరాధిస్తే అలాంటివి ఎలాంటి కోరికలైనను నెరవేరుతాయి. ముఖ్యంగా జ్యేష్ఠ పౌర్ణమి ఈసారి మనం జూన్ పదకొండు జరుపుకోవాలని, ఈ పౌర్ణమి తిథితో పాటు విద్యకు ఆదిదేవత అయిన సరస్వతి అమ్మవారి మూల నక్షత్రంలో కూడా ఉండటం చాలా విశేషంగా చెబుతున్నాం. దీనిపై పాటు సూర్యుడు మరియు కుజులు కూడా సింహరాశిలో ఏర్పడుతున్నారు. దీని ప్రభావం ద్వాదశ రాశులపై ఉంటుంది. దా దాదాపు అరవై నాలుగేళ్ల తర్వాత యోగం ఏర్పడటం చాలా పుణ్యప్రదంగా చెప్పుకోవచ్చు. ఈ రోజున సత్యనారాయణ వ్రతం, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనా పారాయణం చదవడం చాలా మంచిది. అయితే జ్యేష్ఠ పౌర్ణమి ప్రభావంతో జాక్పాట్ కొట్టబోతున్న రాశులు ఏంటి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అనుకోని విధంగా లాటరీ తగులుతుంది. కొత్త ఇల్లు మరియు భూములను కొనుగోలు చేస్తారు. కోర్టు కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కారం అవుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా రెండవ రాశి ఏంటి అంటే కన్యరాశి. ఈ కన్యరాశి వారికి విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. అదేవిధంగా ఉద్యోగంలో అనుకోని విధంగా ప్రమోషన్లు లభిస్తాయి. మీకు దగ్గర బం సంబంధం కలిగిన అమ్మాయిలతో పెళ్లి సంబంధం ఏర్పడుతుంది. రాజకీయాల్లో రాణిస్తారు. ఈ విధంగా జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఈ రాశి వారు జాక్పాట్ పట్టబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.